మన్నించి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా రాజానగర నియోజకవర్గ ప్రజలందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భయానికమైన పరిస్థితుల్లో ఉంది ఆర్థిక సంక్షోభంలో ఉంది ప్రజలకి భవిష్యత్ ఏంటో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు ఎన్డీఏ కూటమి ఏర్పడి ఆ యొక్క ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో యాభై ఐదు శాతం ఓటింగ్తో అత్యధిక మెజారిటీతో సీట్లన్నీ కూడా గెలిపించి కనీమిని ఎరగని రీతిలో ఎప్పుడూ జరగని విధంగా ఎక్కువ ఇచ్చి ప్రభుత్వ స్థాపనకి అవకాశం కల్పించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అందరికీ కూడా నా శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఎలక్షన్ల ముందు మేము చెప్పామో సూపర్ సిక్స్ అనే పథకంలో ఆరు పథకాలు చెప్పాం మొట్టమొదటి పథకం వచ్చేసి మేము ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వెయ్యి రూపాయలు ఒకేసారి పెన్షన్ పెంచి పెన్షన్దారులందరికీ కూడా అందజేస్తాము అది కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ దగ్గర నుంచి సుమారుగా లెక్కేసుకుంటే ఏప్రిల్ నుంచే మేము పెంచిస్తామని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా వెయ్యి రూపాయలు పెంచి జూలైలో ఇచ్చేటప్పుడు మిగిలినటువంటి మూడు నెలల తాలూకా ఈ యొక్క బకాయిలు ఏదైతే ఉందో నెలకు వెయ్యి రూపాయలు చెప్పినా మూడు వేలతో సహా కలిపి ఏడు వేల రూపాయలని కూడా జూలై నెలలో సూర్యోదయానికంటే ముందే పెన్షన్దారులకు అందించి ఈ యొక్క ప్రభుత్వం యొక్క మంచితనాన్ని గొప్పతనాన్ని చాటాము అదేవిధంగా చూస్తే ఏదైతే భూచట్టాన్ని దాన్ని తీసుకొచ్చారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ప్రభుత్వ రాగానే ల్యాండ్ టైటింగ్ యాక్ట్ అనేది మేము రద్దు చేస్తామని చెప్పాము ఎందుకంటే అది ఒక పెద్ద దోపిడీకి స్కెచ్ వేసి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఆస్తులు భద్రత లేకుండా చేయడానికి గత ప్రభుత్వం ప్లాన్ చేస్తే మేము ఖచ్చితంగా ఈ భూ చట్టాన్ని రద్దు చేస్తాము ఈ యొక్క పట్టాలు ఏదైతే ఉన్నాయో ఈ దస్తావేజులన్నీ కూడా రైతుల దగ్గరే ఉంటాయి యజమానుల దగ్గర ఉంటాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది కానీ వాళ్ళైతే మాత్రం ఒరిజినల్ దస్తావేజీలు వాళ్ళ దగ్గర పెట్టుకుని జిరాక్సులు మాత్రం ఆస్తిదారులకు ఇస్తాము అని చెప్పారు ఆ విధంగా ఇస్తే ఇప్పటికే ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా చాలా తాకట్లు పెట్టి ఉన్నాయి ఇప్పుడు రైతుల ఆస్తులు కూడా ఏదైతే యజమానులకి సంబంధం లేకుండా ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర ఉంటాయో ఆస్తులని కూడా పూర్తి స్థాయిలో తాకట పెట్టేసే అవకాశం ఉంది అని చెప్పేసి రా ప్రజలందరూ కూడా కే అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఎన్డీఏ కూటమి అప్పుడు ప్రభుత్వం రాగానే ఆ యొక్క ల్యాండ్ టైటింగ్ యాక్ట్ని రద్దు చేసి ప్రజలను దాన్ని మేము సేవ్ చేసామని చెప్పి మరొక అద్భుతమైన పని చేసామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇప్పుడు లిక్కర్ విషయం చూస్తే ఈ లిక్కర్ విషయంలో కూడా భారీ దోపిడీకి పాల్పడింది గత ప్రభుత్వం ఇప్పుడు దాన్ని అంతా కూడా రద్దు చేసి ఇప్పుడు కొత్తగా మద్యం పాలసీని విడుదల చేసినాం ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ లెక్కర్ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నాం నైంటీ నైన్ రూపీస్కే క్వార్టర్ లెక్కర్ ఇస్తున్నాము గత ప్రభుత్వం నూట యాభై నుంచి రెండు వందలు తీసుకుంటే ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాము ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి అనారోగ్యాలు గతంలో ఇచ్చినటువంటి లెక్కర్ అంతా చూస్తే చాలామంది అనారోగ్యాలు పాలైపోయారు ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో పడిపోయారు ఎంతోమంది మరణాలకు కూడా కారణమైన లెక్కర్ అది అలాంటి లెక్కర్ అంతా కూడా రద్దు చేసి ఇప్పుడు నాణ్యమైనటువంటి లెక్కరు తక్కువ రేట్లకే అందించాలి ఎందుకంటే కొంతమందికి అలవాటు ఉన్న వాళ్ళు ఇబ్బంది పడకూడదు ఒకవేళ అలవాటు ఉండి మొత్తం మద్యపాన నిషేధం చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా మాత్రం తాగే వాళ్ళకి నాణ్యమైంది తక్కువ రేట్లకి లెక్కను అందించాలని చెప్పేసి కూడా రాష్ట్రం నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ప్రజలను ఆ విధంగా కూడా సేవ్ చేసాం అదేవిధంగా చూస్తే వరద బాధితులు చూస్తే వరద బాధితుల్ని వరదలు వచ్చి ప్రజలందరూ కూడా అతలాకుతలం అయిపోయి వాళ్ళకి తిండి లేకుండా అయిపోయే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ప్రజల పట్ల వరద బాధితులకు అండగా నిలబడి చంద్రబాబు నాయుడు గారు సైతం కూడా పది రోజుల పాటు బస్సులోనే ఉండి దగ్గరుండి చిన్నపిల్లలకు పాలు సక్రమంగా అంతనే లేదా అదేవిధంగా తాగడానికి నీటి సక్రమంగా అంతనే లేదా ఉదయం అల్పాహారం ఆహారం సక్రమంగా అంతా లేదా అని అంతుందా లేదని చెప్పి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంది ఆయన పర్యవేక్షణలో జరిగేటట్టు చూశారు అదేవిధంగా చూస్తే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్ని గ్రామాలైతే ఎన్ని పంచాయతీలైతే ఈ యొక్క వరద వల్ల నష్టం జరిగిందో ప్రతి పంచాయతీకి కూడా నేను లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నానని చెప్పి నాలుగు వందల పంచాయతీలకి నాలుగు కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చి ఆయన యొక్క ప్రజల పట్ల ఉన్నటువంటి బాధ్యత ప్రజలకు ఎప్పుడైనా కష్టం వస్తే నేను ఇచ్చే ప్రేమ నేను ఇచ్చే అభిమానం నాతో పాటు ప్రజలకి సుభిక్షంగా ఉండాలంటే నేను ఏం చేయాలనే దానికి నిదర్శనం చూపిస్తూ నాలుగు కోట్ల రూపాయలని ఆ యొక్క పంచాయతీలకు విరాళంగా ఇచ్చారు అంతేకాకుండా సీఎం రిలీఫ్ పండు కూడా ఆయన కోటి రూపాయలు ఆంధ్రప్రదేశ్కి మరో కోటి రూపాయలు తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఇచ్చి ఆయన మానవత్వాన్ని చాటుకున్నారు ఇది ఎన్డీఏ ప్రభుత్వంలో చేసినటువంటి అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు ఇలాంటి ఎన్నో చేశారు మాకు వంద రోజులు ప్రభుత్వం సుమారు నలభై రోజుల పాటు ఈ వరదలే జరిపోయినాయి ఇక్కడ ఈస్ట్ గోదావరిలో కూడా వరదలు వచ్చినాయి వరదలు వస్తే కూడా వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయలు నష్టపరిహారం తాత్కాలికమైన నష్టపరిహారం అదేవిధంగా బియ్యం కందిపప్పు నూనె పంచదార అన్నీ కూడా ఇవ్వడం జరిగింది ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు తక్షణ స్థాయిగా అన్నీ అందించాం ఇప్పుడు నష్టపరిహారం కూడా మొత్తం అందరికీ కూడా అందించే దిశగా ప్రయాణం చేస్తున్నాం అదేవిధంగా చూస్తే రాజనగర నియోజకవర్గంలో బస్సులు లేని చోట్లకి రెండు రూట్లలో బస్సులు లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ముఖ్యంగా నైన్ అనేది పూర్వం సిటీ బస్సు ఒకటి ఉండేది రాజమండ్రి నుంచి తుంగుపాడు వరకు ఆ యొక్క ఆర్టీసీ బస్సును ఇమీడియట్గా మనం చేయడం జరిగింది అదేవిధంగా చూస్తే బుచ్చింపేట ఉయ్యం మిరుతుపాడి మీదుగా కూడా బస్సు లేక ప్రజలు అందరూ కూడా ఇబ్బంది పడుతుంటే ఆ బస్సుని కూడా మనం మళ్ళీ వేయించి ప్రజలకు ఇబ్బంది లేకుండా కూడా మనం చేయగలిగాము అదేవిధంగా చూస్తే ఈ యొక్క రోడ్లు ఇమీడియట్గా కూడా మనం ఎక్కడెక్కడ ఈ వరదల వల్ల గోతులు పడిపోయినాయో వాటిలో తాత్కాలిక మరమ్మతులు కూడా చేశాము కొన్ని చోట్ల గంటలు పడిపోయి భయంకరంగా రహదారులు కట్ అయిపోతే కూడా వాటిని కూడా మనం ఇమీడియట్గా కూడా పోడ్చగలిగాము అదేవిధంగా వరదలని నివారించడానికి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఎక్కడికక్కడ బీచెస్ ఎక్కడైతే పడినాయో ఇసుక దాంతో ఇసుక బస్తాలతో మనం కట్టలుగా వేసి కూడా ప్రజలకు ఆపద రాకుండా కూడా నివారించగలిగాము కొన్ని చోట్ల పూడికలు దీక గత ఐదేళ్లుగా కాలువల పూడికలు దీక ఈ వరదలు ఎక్కువైపోతుంటే కూడా మిషన్లన్నీ కూడా పెట్టి జేసీపీ మిషన్లు అవి పెట్టించి ఈ యొక్క లోకల్లో సొంత ఖర్చులైనా సరే పర్వాలేదు అనుకుంటే కూడా చాలా కాలువలు కూడా పూడికలు దించి ముంపు నివారణ నుంచి కాపాడగలిగాము ఇలా పలు కార్యక్రమాలు చేశాము అదే విధంగా చూస్తే మన రాజనగర నియోజకవర్గానికి పాలిటెక్నికల్ కాలేజ్ కావాలని చెప్పి రాగానే ఒక ప్రపోజల్ పెట్టాము అది కూడా ఇప్పుడు శాంక్షన్ అయింది శాంక్షన్ అయ్యి బిల్డింగ్ కూడా ఫైనలైజ్ చేశారు ఏమన్నా రాజనగర్ హై స్కూల్లో ఉన్నటువంటి ఆరు గదుల్ని మనం ఫైనల్ చేసే డిపార్ట్మెంట్ కూడా జిల్లా పరిషత్ వారు కూడా అంగీకరించి తాత్కాలికంగా తరగతి గదులు పెట్టుకోవడానికి కూడా అంగీకరించారు అదేవిధంగా చూస్తే ఊరుకొండలో ఎప్పుడో నా చిన్నప్పుడు రాజబాబు జూనియర్ కాలేజ్ అని చెప్పి కాలేజ్ వచ్చింది అప్పటి నుంచి కూడా డిగ్రీ కాలేజీ కోసం ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు అలాంటిది అక్కడ డిగ్రీ కాలేజీ కూడా ఇప్పుడు శాంక్షన్ అయింది ఇప్పుడు ఉన్నటువంటి జూనియర్ కాలేజీ దగ్గరే కొన్ని రూములు ఉన్నాయి తాత్కాలికంగా అందులో పెట్టి తర్వాత పర్మనెంట్ భవనాలు నిర్మించుకునే దశగా కూడా అది కూడా ప్రయత్నాలు చేస్తున్నాము ఇలా పలు కార్యక్రమాలు చేశాము అదేవిధంగా చూస్తే సీతారాంపురం ఏరియాలో అసలు పవర్ ఫ్లక్చువేషన్స్ వచ్చి చాలా ఇబ్బంది పడుతుంటే అక్కడ ట్రాన్స్ఫర్లు వేయించాము తోకాడులో ట్రాన్స్ఫర్ చేయించాము ఎక్కడెక్కడ ఎలక్ట్రిసిటీ ఇబ్బందులు ఉన్నాయో అన్ని చోట్ల కూడా చేయించాము అదే విధంగా చూస్తే సాగునీరు విషయంలో చూస్తే సాగునీరు కూడా చాలా బోర్లన్నీ కూడా రిపేర్లో ఉన్నాయి పురుషోత్తపట్నం ప్రాజెక్టు పంపులు కానీ పుష్కర పంపులు కానీ కూడా అన్నీ మేము వచ్చేసరికి అన్నీ రిపేర్లు ఉన్నాయి బిల్లులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిస్తే కూడా అవి ఇమీడియట్గా కూడా అవన్నీ రిపేర్లు చేయించి సాగునీరు సక్రమంగా అందే దిశగా కూడా మేము ప్రజలకు నీరు ఖచ్చితంగా అందించాము చివరి ఎకరాకు కూడా ఈ రోజు వరకు ఇబ్బంది రాకుండా రైతులు సక్రమంగా సాగునీరు అందించాము ఇలా పలు రకాలుగా ఇక్కడ ఎక్కడ ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా సరే ప్రభుత్వం తరఫున మేము ఇక్కడ సిద్ధంగా ఉండి ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలు చేసుకుంటూ పెడుతున్నాము ఇ ఇదే కాకుండా చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ఉపద్రవాలు వస్తే అన్ని ఉపద్రవాలను కూడా ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తక్షణ సాయంగా కూడా చేస్తుంది ఇక్కడ కుప్పలు తిప్పలుగా ఉన్నప్పుడు కూడా ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తున్నాము ఏది సూపర్ సిక్స్లో ఇంకా మిగిలిన పథకాలు కూడా చూస్తే గ్యాస్ సిలిండర్లు అనే పథకం కూడా మేము మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి మహిళలకు మాట ఇచ్చాము ఇది కూడా దీపావళి రోజున ఆ యొక్క వెలుగులు జనజింబితూ ఈ యొక్క దీపావళి రోజున అందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు అనేది ఉచితంగా ఇవ్వడం అనేది స్కీమ్ ప్రారంభిస్తున్నాం అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం రాకముందు ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామంది తెలుగుదేశం వాళ్ళకి అదేవిధంగా చూస్తే జనసేన వాళ్ళకి బీజేపీ వాళ్ళకి కొంతమంది సామాన్య ప్రజలకు సైతం పెన్షన్లు ఇవ్వకుండా కూడా వేధించారు ఎవరైతే వైసీపీకి ఫేవర్గా లేరో వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇవ్వకుండా ఆపేశారు అలాంటి పెన్షన్లన్నీ కూడా మరో నెల రోజుల్లో ఈ పెన్షన్లన్నీ కూడా కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేయబోతున్నాం ఏదైతే తల్లికి వందనం ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్పాము ఆ పథకాన్ని ఖచ్చితంగా జనవరి లోపల ఖచ్చితంగా పథకాన్ని మేము అమలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదో విధంగా చూస్తే రైతులకు ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇస్తా డిసెంబర్ డిసెంబర్లోగా కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం చాలామంది ఏమన్నారు అంటే ప్రభుత్వం రాగానే పథకాలు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి కొంతమంది ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్నారు కానీ నిజానికి ఆ వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంత కాలానికి పథకాలు అమలు చేశారో ఒకసారి చూసుకోండి ఆ పథకాలు చూసుకున్న దానికంటే కూడా మూడు నెలలు ముందుగానే మేము పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నాము ఎందుకంటే సుమారు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులతో అప్పగించినటువంటి ఆంధ్రప్రదేశ్ని చూసాం రైతులకు కూడా పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు పెండింగ్ అప్పులు పెట్టేసి వెళ్ళిపోతే రాగానే ఈ ప్రభుత్వం రాగానే వెయ్యి కోట్ల రూపాయలు రైతులకి బాకీలు అన్నీ కూడా చెల్లించాము మరొక ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు కూడా మేము చెల్లించి రైతులకి బాకీలు లేకుండా కూడా ధాన్యం బకాయిలు అన్నీ కూడా చెల్లించడం జరిగింది ఇప్పుడు అదే రైతులకి ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల లోపల కూడా మేము చెల్లిస్తామని చెప్పి కూడా స్పష్టమైన హామీ ఇచ్చాము దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాము తాగునీరు విషయంలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి అప్పుడు ఇప్పుడు తాత్కాలిక మరమ్మతులు చేపట్టి తాగునీరు అనేది సప్లై చేస్తాం పూర్తి స్థాయిలో రాజానగర నియోజకవర్గంలో తాగునీరు కోసం రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ప్రణాళిక సిద్ధం చేసాం ఈ ప్రణాళిక శాంక్షన్ స్టేజిలో ఉంది ఖచ్చితంగా జలజీవన మిషన్ ద్వారా కూడా ఈ యొక్క తాగునీరుకి సమస్య రాకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుని పూర్తి స్థాయిలో సాగునీరుని అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సాగునీరు విషయంలో కూడా కాలువలన్నీ కూడా పూర్తి స్థాయిలో పూడికలు తీసి కంప్లీట్గా మోటార్స్ అనేది కూడా రీప్లేస్ చేస్తాం న్యూ మోటార్ రీప్లేస్ చేసి చక్కగా మేము రెండు పంటలకు కూడా ఒక ఎకరానికి కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కూడా నీరుని అందించే ప్రణాళికలు ముందుకు తీసుకెళ్లాము రాజనగర నియోజకవర్గంలో సుమారు రెండు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పథకాలకి అన్నీ కూడా ప్రణాళిక సిద్ధం చేశాం త్వరలో ఒకటి ఒకటి ట్రా ట్రాక్ మీద తీసుకొచ్చి మరొక ఆరు నెలల్లో అద్భుతమైన రాజానగరాన్ని తీర్చిదిద్దడం మొదలవుద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇండస్ట్రియల్ పార్క్ను కూడా మేము ఒక ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది త్వరలో ఇండస్ట్రియల్ పార్క్ కూడా జనవరి తర్వాత ఇండస్ట్రీస్ వాళ్ళు ఇప్పటికే మేము సంప్రదించాము చాలామంది రావడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళందరూ కూడా జనవరి తర్వాత ఫుల్ ట్రాక్ గవర్నమెంట్ ఇంకా ఫుల్ బ్రిడ్జిగా ఎస్టాబ్లిష్ అవ్వలేదు ఇంకా ట్రాన్స్ఫర్ ఆటల్లో ఉండడం వల్ల ఇంకా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో మొదలవ్వలేదు త్వరలో అది కూడా మేము చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ప్రతి విషయంలోనే కూడా ఇక్కడ అభివృద్ధి అంటే ఏంటనేది రాజనగరం నియోజకవర్గంలో చూపిస్తాము కొంతమంది ఏదో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు ప్రభుత్వం వచ్చింది ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని కానీ నిజానికి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి చూసుకుంటే వాళ్ళ యొక్క అసురాచుర ప్రభుత్వం ఇది వచ్చి దేవతల ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను ఎందుకంటే అసురులు అసురులు అంటే రాక్షసుల ప్రభుత్వం మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే తిరుపతి లడ్డూనే తిరుపతి లడ్డూనే భయంకరమైనటువంటి రసాయనాలతోని భయంకరమైనటువంటి పశు మాంసంతో భయంకరమైనటువంటి కళే ఏదైతే ఉంటాయో దాని యొక్క దుమ్ముల్లోని తీసినటువంటి ఆయిల్ ద్వారా తిరుపతి లడ్డూని తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి ఎంత భక్తిభావంతో చూస్తారు వెంకటేశ్వర స్వామికి ఎంత భక్తి ఉందనేది చూస్తే కంటే లడ్డును చూస్తే స్వయంగా అక్కడ తిరుపతి వరకు వెళ్ళిన వాళ్ళు కూడా లడ్డూని చూడగానే వెంకటేశ్వర స్వామిని పాదాలు ముట్టుకున్నంత ఆనందపడతారు భక్తులు దేశ విదేశాల్లో కూడా కోటాని కోట్ల మంది ఉన్నారు ఇక్కడ మన దేశంలో కూడా కోట్ల మంది ఉన్నారు ఇంతమంది కోట్ల భక్తులు ఉన్నటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామికి కూడా వీళ్ళ యొక్క మూర్ఖత్వంతో ఈ యొక్క లడ్డులో కూడా పశుమాంసం పశు మాంసం అయితే పర్వాలేదు దాని కెమికల్స్ ఏదైతే కళే భారాల నుంచి ఆ బోన్స్ నుంచి తీసినటువంటి రసాయనాలతో తయారు చేస్తే కళ్ళకు కద్దుకుని అద్భుతంగా అని చెప్పేసి మహాప్రభు ఇక్కడ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం దొరికింది వారి పాద పద్మాలకు నమస్కరించి మేము ప్రసాదం స్వీకరిస్తున్నామని స్వీకరిస్తే దాంట్లో రసాయనాలు అనారోగ్యాలు వచ్చేది కానీ ఇంత భయంకరమైనటువంటి యొక్క వైసీపీ ప్రభుత్వం కుట్ర పని కుట్రపూర్వకంగా ఈ యొక్క వాళ్ళకి లాభాల కోసం వాళ్ళ యొక్క స్కాములు చేయడం కోసం వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం కోసం ప్రజల యొక్క నమ్మకం మీద దెబ్బ కొట్టి హిందువుల మీద నమ్మకం మీద దెబ్బ కొట్టి ఆ లడ్డు ఎప్పుడు ఎవరికి తినకూడదు అనే విధంగా కూడా తయారు చేసి వాళ్ళ లడ్డూను కూడా మోసం చేసి ప్రజల భక్తుల మనోభావాలు దెబ్బతీసేటట్టు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది అని అంటే ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడిందని చెప్పి ఈ సందర్భంగా మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది అదే రోజున ఆ రోజు చెప్పారు ఆయన సుబ్బారెడ్డి గారు కూడా చూస్తే తిరుపతి దేవస్థానంలో టిక్కెట్లు పెంచేస్తే ఇంజక బాగా డబ్బులు వస్తాయని చెప్పారు అదే టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో స్కీమ్ చెప్పారు లెక్కర్ మీద రేట్లు ఎందుకు పెరుగుతున్నాయని అడిగితే లెక్కర్ తాగడం మానేస్తారు రేట్లు ఎక్కువ పెంచితేనే లెక్కర్ తాగడం మానేయాలంటే రేట్లు పెంచాలి అప్పుడు లెక్కర్ తాగుతూ అనేది కన్జంప్షన్ తగ్గుద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అదే టైంలో సుబ్బారెడ్డి గారు మూడు వందల రూపాయల టికెట్ రెండు వేలు ఎందుకు చేయకూడదని చెప్పేసి ఆయన పెట్టారు అంటే ఏంటి తిరుపతి దేవస్థానాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేయాలి ఎప్పుడైతే టిక్కెట్ రేటు పెంచేస్తారో తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా పేద ప్రజలకు కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ దర్శనం అందుబాటులో ఉండకూడదు అనే ఒక కాన్సెప్ట్తోనే ఆ రోజు సుబ్బారెడ్డి గారు కూడా ప్లాన్ చేసి చేయడం జరిగింది వెంకటేశ్వర స్వామి అని పలకడం రాక అల్లా చేసేస్తే పలికే ఆయనకి మన తిరుపతికి ఆయన చైర్మన్ చేయడం అనేది ఎంత దౌర్భాగ్యమో చూడండి హిందువులు చేసుకున్న దౌర్భాగ్యం ఇది ఆంధ్రులు చేసుకున్న దౌర్భాగ్యం దేశ విజేత విదేశాల్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం అలాంటి వారి యొక్క ప్రతిష్టని భంగం కలిగించేటట్టు పనిచేసిన వైసీపీ ప్రభుత్వానికి ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల ప్రజల పక్షాన్ని నిలబడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఎంత తేడా ఉందో ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అదేవిధంగా చూస్తే లెక్కల విషయంలో ప్రాబ్లమ్స్ ఇళ్ల స్థలాల విషయంలో ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా మేము పూర్తి స్థాయిలో రెక్టిఫై చేస్తాము ఖచ్చితంగా తిరుపతి వెంకటేశ్వర స్వామికి తరపున ఏదైతే ఉందో ఆ యొక్క ప్రాయశ్చితంగా అక్కడ జరిగినటువంటి లడ్డు ప్రాయ్చితంగా మేము నూట ఎనిమిది మంది ఇక్కడ రాజనగర నియోజకవర్గంలో దీక్ష తీసుకుని రోజు కూడా ప్రాయ్చిత హోమాలు చేస్తూ పదకొండు రోజుల పాటు రేపటి నుంచి దీక్ష తీసుకుని కూడా మేము యొక్క వెంకటేశ్వర స్వామికి మనం జరిగినటువంటి అపచారాన్ని మరణించమని కోరుతూ పదకొండు రోజుల పాటు ప్రతిరోజు ప్రాయ్చిత హోమం నూట ఎనిమిది మంది ఇక్కడ కార్యకర్తల ముందు మొదటగా మేమంతా కూడా దీక్ష తీసుకుంటాము అందులో మహిళలు కూడా ఉంటారు ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఏదైతే ప్రాయచిత దీక్ష తీసుకుని వారు నడిపిస్తున్నారో మేము కూడా అదే విధంగా వారికి సంఘీభావంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి గారింతా మళ్ళీ మరీ ప్రజలకు మళ్ళీ నమ్మకం కలిగే విధంగా ఈ యొక్క మేము దీక్ష తీసుకున్న ప్రాయచిత హోమం పదకొండు రోజులు చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం లడ్డు తెచ్చి పెడతాము ఒకసారి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తింటే అర్థమవుద్ది ఎప్పుడు కూడా ఆయన లడ్డూ పెడితే కూడా లడ్డూ పెడితే వాసన చూసి పక్కన పెట్టేవాడు ఆయనకి తెలుసు మాంసం అందులో ఉంది కలేబారాల నుంచి ఆయిల్ తీసి మేము ఈ లడ్డు తయారు చేస్తామని ఆయనకు తెలుసు మూడు వందల రూపాయలకి నెయ్యి ఎలా వస్తుంది అనేది ఆయనకు కూడా ప్రశ్న తెలుసు అలాంటి వ్యక్తి ఏ రోజు చూసిన ఆయన కానీ ఆయన భార్య శ్రీమతి ఆ భారతీయ గారు కానీ లడ్డు వాసన చూసి పక్కన పడేసేవారు తీర్థం కూడా మంచిది కాదు కలుషితమైన అని చెప్పి ఏ రోజు తీర్థం ఇచ్చిన వాసన చూసి పక్కన పడేసేవారు ఆ లడ్డు ఒకసారి తింటే తెలుస్తుంది ఆ లడ్డు కాదా అనేది ఆ లేఖను రాస్తాడు ఇప్పుడు ఏదో చెప్తాడు కానీ ల్యాబ్ రిపోర్ట్లు వచ్చినాయి కదా ఏదైతే మనకి సర్టిఫైడ్ ల్యాబ్ ఏదైతే వచ్చిందో ల్యాబ్ రిపోర్ట్లో ఖచ్చితంగా చెప్తుంది ఇందులో పశు మాంసం కలిసింది ఈ యొక్క కళేభారాల యొక్క ఆయిల్ తో తయారు చేశారు ఈ లడ్డు అనేది చెప్తుంది ఇవ్వబోతున్నట్టు కాదు నందిని అనే దానికి ప్రత్యేకంగా వాళ్ళకి డైరీలు ఉన్నాయి డైరీలు అనేది ఆవు ఆవులతో తయారు చేస్తారు వాళ్ళు అలాంటి నందిని డైరీని వాళ్ళ పక్కన పెట్టేసి వాళ్ళు ఏదో కంపెనీలకు ఇచ్చారు ఏదో కంపెనీలకు ఇస్తే వాళ్ళకి కావాల్సిన కంపెనీలకు ఇచ్చారు హిందూ మతాన్ని బస్టు పట్టించే కంపెనీలకు ఇచ్చారు అలాగే ఇవ్వడం వల్ల ఇదంతా నష్టపోయింది నిజానికి అయితే మాత్రం వాళ్ళు ఏ విధంగా కాదు ఇప్పుడు ఇచ్చే దాంట్లో ఇప్పుడు ల్యాబ్ టెస్ట్ చేద్దాం ఇప్పుడు ఇప్పుడునయ్యే చూద్దాం చూడండి ఒకసారి సో ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఒక ఇది ఎప్పుడైతే జరుగుతుందో ఇప్పుడు వరకు కూడా తిరుపతిలో అన్ని కూడా స్వయం ప్రతిభం నడుస్తున్నాయి ఇది కూడా ప్రభుత్వం యోచిస్తుంది ఇప్పుడు తిరుపతికి ఆల్రెడీ రెండు వేల ఆవులు ఉన్నాయి ఇంకా దీన్ని పెంచుదామా ఏంటనేది అది ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకోబోతుంది ఖచ్చితంగా అలాంటి ఆలోచన కూడా చేసే అవకాశం కూడా ఉంది ప్రజల యొక్క ఏదైతే సలహాల సూచనలు ఉన్నాయో ప్రజల నుంచి ఎక్కువ అర్జీలు ఇప్పుడే అదే వస్తుంది ప్రజల సూచనలు కూడా అదే చెప్తున్నారు సొంతంగా పశువులని అన్నీ కూడా మెయింటైన్ చేసి దాన్ని ఒక ఉత్పత్తి చేసి ఆలయ స్వామివారికి దీపదోప నైవేద్యాలు అన్నింటి కూడా వాడితే బాగుంటుందని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు దాన్ని కూడా ప్రభుత్వం పరిగణన తీసుకోపోతుంది మళ్ళీ చెప్పండి సార్ అంటే వాళ్ళకి వాళ్ళకి అబద్ధాలు అబద్ధాలు కుట్రలో కుతంత్రాలు తెలిసినటువంటి వైసీపీ నాయకులు నచ్చిన మాటలు మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో వరద బాధితుల కోసం బస్సులో పది రోజుల పాటు ఉండిపోయి వినాయక చవితి కూడా చేసుకోకుండా ఆయన బస్సులో కూర్చొని బస్సులో నిద్రపోయి బస్సులో తిని అక్కడ యొక్క వరద బాధితులు పరామర్శిస్తే ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ వరదలు వచ్చినా ఆకాశ మార్గాన్ని ప్రయాణం చేస్తూ పైనుంచి చూసుకునే వెళ్ళిపోతుండేవాడు కింద చెట్లు కొట్టేసి ట్రాఫిక్ జాములు చేసేవాడు దానికి దీనికి అసలు సంబంధమే లేదు వాళ్ళు చేసేదానికి ఇది కొత్త ట్రాక్ మారుస్తాకి ట్రై చేస్తారు కానీ ఇక్కడ ప్రజలు మాత్రం పూర్తిగా ఐదేళ్లు విని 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 ప్రజలు అర్థం చేసుకున్నారు ఖచ్చితంగా మాత్రం ఈ విధమైన మోసాన్ని మాత్రం ఎవరు చూడరు ఎవడ క్షమించినా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా క్షమించడు ప్రజలు ఇప్పటికే క్షమించలేదు తిరుపతి వెంకటేశ్వర స్వామి చూడ ఖచ్చితంగా పనిష్ చేస్తారు ఆయన ప్రసాదం కల్తీ పేరుతో కల్తీ చేసి ప్రసాదాన్ని ప్రజలందరికీ పంచారు చివరికి ఇక్కడ ఆంధ్రాలో పోతే పరుగు పోయింది చివరికి చూస్తే నార్త్లో కూడా మన అయోధ్యలో కూడా లక్ష లడ్డూలు పంచిపెడితే నార్త్ ఇండియన్ బాలాజీ దర్శనం ఒక్కసారైనా జీవితంలో కావాలని చెప్పి ఎప్పుడు ఎల్లప్పుడూ నిరంతరం దేవుణ్ణి కోరుకుంటే నార్త్ ఇండియా భక్తులు కూడా అసహించుకునే స్థాయికి తీసుకొచ్చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూ కోసం వాళ్ళ జీవితంలో ఒక్కసారైనా లడ్డూ స్వీకరిద్దాము ఒక్కసారైనా తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుందామని చెప్పి ఎదురు చూసే భక్తులు ఈవేళ ఆశయించుకునే స్థాయికి తీసుకొచ్చి తిరుమల ప్రతిష్టని అప్రతిష్ట తీసుకొచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఇప్పుడు రిపోర్ట్ మొదలైంది మినిషియల్ గా ఎంక్వైరీ మొదలైంది ఖచ్చితంగా సిబిఐ వాళ్ళు కోరుకున్నట్టే దానికంటే కూడా ఎక్కువ జరుగుద్ది దోషులందరినీ కూడా ఖచ్చితంగా శిక్షిస్తుంది ప్రభుత్వం ఖచ్చితంగా రాజనగరం నియోజకవర్గంలో ప్రతి దేవాలయాన్ని సంప్రోక్షణ చేస్తాము అదే విధంగా పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత హోమాలు చేస్తున్నాం రేపటి నుంచి మొదలుపెట్టి మా యొక్క రాజనగరం నియోజకవర్గం అంటే ఒక్కొక్క హోమం ఒక్కొక్క చోట పెడతాం ఇప్పుడు కోరుకుంటే లక్ష్మీ నరసింహ స్వామి దగ్గర నుంచి మొదలు పెడతాం అక్కడి నుంచి తర్వాత మనకి రాజనగరం శివాలయం ఉంది ఆ యొక్క ఇండోమెంట్ డిపార్ట్మెంట్ తర్వాత సీతానగరంలో శివాలయం ఉంది అలాగే రోజుకు గుడి దగ్గర పెట్టి ఆ ఏరియాలో అలా సంప్రోక్షణ చేసుకుంటూ అక్కడ అభిషేకం చేసి హోమం చేస్తాం ప్రతి చోట ఆయన ప్రాయశ్చిత్తం ఆయన వ్యక్తిగతం అది కానీ ఇది ప్రాయశ్చిత్తం అనేది మనకి మనకి పురాణాలు ఇతిహాసాల్లో గ్రంథాల్లో ఏదైతే హిందూ హిందూ ధర్మం చెప్తుందో దానికి ప్రాయశ్చిత్త దీక్ష పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు ప్రాయచిత్తం అపవిత్ర పవిత్ర అని చెప్పేసి ఒక మంత్రం ఉంటుంది అపవిత్రమైన దాన్ని పవిత్రం చేసే శక్తి మంత్రానికి ఉంటుంది ఆ మంత్ర దీక్ష తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు అదే మంత్ర దీక్షతో దేవాలయాలన్నీ కూడా మళ్ళీ కూడా ఏదైతే ఉందో పునర్జీవం పోయడానికి మనం అపవిత్ర అయింది దాన్ని పవిత్రం చేయడానికి మొత్తం అన్ని అభిషేకాలు హోమాలు యజ్ఞాలు మంత్రానికి ఉన్నటువంటి శక్తిని ఉపయోగించి జరిగిన తప్పున అపరాధాన్ని మన్నించి స్వామి ఇక మీదట మేము ధర్మంగా దాన్ని చూస్తాము ఏ విధంగా అయితే ఏ క్వాలిటీ చూసి రుచి ఆ యొక్క ఏ విధంగా ఉండాలో ఆ విధంగా కూడా ఈ ప్రసాదాన్ని భక్తులకు మళ్ళీ అందజేస్తామని చెప్తూ ప్రాయ్చితం అనేది చేస్తున్నాం తప్ప ఇది ఆ ప్రాయశ్చితానికి దీనికి సంబంధం లేదు ఎందుకంటే ఆయన ప్రాయశ్చిత్తం వ్యక్తిగతంగా పడుతున్నాడు నేను పొరపాటున ఒక మాట అన్నాను ఒక మాట అన్నాను కాబట్టి నాకు నేను శిక్ష విధించుకున్నానని ఆయన చెప్తున్నాడు తప్ప దానికి దీనికి సంబంధం కాదు అది ఖచ్చితంగా అయితే ఒక వ్యక్తిని మన తోలనాడే నాడి పవర్స్ మన దగ్గర లేవు కానీ ఆయన పొరపాటుని ఆ మాస్క్ ఉన్న వ్యక్తిని సరిగా ఆయన డాక్టర్ గుర్తించ తెలియక ఆయన ఎవరో ఏంటో తెలియక ఉద్రేకపూర్వకంగా నేను అన్నాను అని చెప్పేసి ఆయన చెప్తున్నారు కాబట్టి మాస్క్ తీసిన తర్వాత చూస్తే ఆయన మిత్రుడంతకని వాళ్ళ వాళ్ళ బాగానే ఉన్నారు మధ్యలో దాని విషయం మనకి మెయిన్ తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు తిరుపతి వెంకటేశ్వర స్వామి అపవిత్రమైనటువంటి లడ్డు మ్యాటర్ని మనం పక్కదారి పట్టకుండా మీరందరూ నాకు సహకరించాలి ముందు తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూని అపవిత్రం చేసినందుకు పవిత్రం చేయడానికి మా వంతుగా రాజనగర నియోజకవర్గంలో ఉన్న దేవాలయాలన్నీ సంప్రోక్షణ చేసి పవిత్రం చేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తాం థ్యాంక్ యూ మీరు ఎప్పుడైనా సరే వరదలు వచ్చినప్పుడు కూరగాయల రేట్లు పెరగడం సహజం ఎందుకంటే పంటలు అన్నీ నష్టపోయినాయి ఎక్కడ పంటలు లేవు మనం ఇంపోర్ట్ చేసుకున్న దూరం నుంచి కూరగాయలు తీసుకొస్తున్నాం దానివల్ల పెరిగినాయి రేట్ మేము తగ్గించాం కందిపప్పు రేటు కూడా గతంలో ఉన్నదాన్ని పదిహేను రూపాయలు తగ్గించి ఇస్తున్నాం మేము బియ్యం డెబ్బై రూపాయలు అయిపోయినాడు మీకు కావాల్సిన వేరే బియ్యం మేము ఇచ్చే బియ్యం చూడండి మీరు క్వాలిటీ బియ్యం ఇస్తున్నాం కాదు కందిపప్పు కూడా పదిహేను రూపాయలని మేము తగ్గించి రైతు బజార్లో అమ్ముతున్నాం ఇప్పుడు మా ప్రభుత్వం రాగానే ముందు వెంకటేశ్వర స్వామి లడ్డు మ్యాటర్ ఇది వెంకటేశ్వర స్వామి లడ్డు ఆపవిత్రమైంది కాబట్టి 分かる。